నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. అష్టాదశ శక్తిపీఠాలలో పద్నాలుగవ శక్తిపీఠం శ్రీ చాముండేశ్వరి శక్తిపీఠం చూపిస్తాను. ఇది కర్ణాటక రాష్ట్రం మైసూరుకు పది కిలోమీటర్ల దూరంలో చాముండి కొండ మీద ఉంటుంది. మైసూర్ మహారాజుల కులదేవత శ్రీ చాముండేశ్వరి అమ్మవారు. ప్రాచీన ఆలయము. పన్నెండవ శతాబ్దంలో హోయసల రాజవంశీయులు ఈ ఆలయాన్ని నిర్మించారు. పదమూడవ శతాబ్దంలో విజయనగర రాజులు గోపురాన్ని నిర్మించారు. పదహారు వందల యాభై తొమ్మిదిలో మూడు వేల అడుగుల కొండ శిఖరానికి మెట్ల మార్గాన్ని నిర్మించారు. పదిహేడు వందల అరవై ఒకటి ఎనభై రెండు మధ్యలో అప్పుడు మైసూరు మహారాజ్యాన్ని పాలించుచున్న ముస్లిం రాజు హైదర్ అలీ అమ్మవారికి వివిధ రకాలైన బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. అదే సాంప్రదాయాన్ని ఆయన కుమారుడు టిప్పు సుల్తాన్ కూడా కొనసాగించారు. ఈ ప్రదేశంలో అమ్మవారి తల వెంట్రుకలు పడినాయని చెబుతారు. మహిషాసురుడిని సంహరించిన అమ్మవారిని దర్శించుకుంటే శుభదాయకమని భక్తులు విశ్వసిస్తారు. కొండపైకి వెళ్ళటానికి నార్మల్ బస్సులు, ఏసీ బస్సులు కూడా ఉంటాయి. టూ వీలర్స్ మీద కూడా వెళుతూ ఉంటారు. అలాగే క్యాబ్స్, ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. మెట్ల మార్గము గుండా వెళ్ళదలిచిన వారు వెయ్యి మెట్లు ఎక్కవలసి ఉంటుంది. మెట్లు ఎక్కుతున్నప్పుడు శివాలయము, అక్కడ ఉన్న అనేక నంది విగ్రహాలను దర్శించవచ్చు. లేపాక్షి తరువాత అతిపెద్ద నంది ఈ మెట్ల మార్గము నుండి వెళ్ళే వారికి కనిపిస్తుంది. దుష్టులకు భయాన్ని కలిగించే భయంకరమైన రూపంతో అమ్మవారు మనకి కనిపిస్తారు. ఈ దేవాలయంలోని ప్రధాన దేవత శ్రీ చాముండేశ్వరి దేవి. పద్దెనిమిది బాహువులు కలిగి ఉంటారు. ఈ అమ్మవారిని పార్వతి అని, శక్తి అని, దుర్గా అని అనేక పేర్లతో పిలుస్తారు. చాముండి కొండ సముద్ర మట్టానికి సుమారు ఒక వెయ్యి అరవై ఐదు మీటర్ల ఎత్తున ఉంటుంది. ఒడియార్ మహారాజులు శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని తమ కులదేవతగా కొలుస్తారు. పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో మైసూర్ రాజులు ఈ ఆలయానికి కొన్ని మరమ్మతులు చేయించినారు. ఈ ఆలయ మహారాజ పోషకులుగా మైసూర్ మహారాజులు వ్యవహరిస్తారు. పూర్వకాలంలో మైసూర్ ప్రాంతము మహిష రాజ్యము.
దానిని పరిపాలించే రాజు మహిషాసురుడు, రాక్షస రాజు. ఆయనను సంహరించినందువలనే అమ్మవారికి మహిషాసుర మర్దినిగా పేరు వచ్చింది. ఆలయం ముందు భాగంలో ఒక సర్కిల్ ఉంటుంది. మధ్యలో మహిషాసురుడి పెద్ద విగ్రహము ఉంటుంది. దసరా ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. మైసూర్ దసరా ఉత్సవాలు మరపురాని మధురానుభూతిని మిగులుస్తాయి. నవరాత్రులలో అమ్మవారికి మొత్తం ఆభరణాలను అలంకరిస్తారు. సర్వాభరణ భూషితురాలైన అమ్మవారి దివ్య దర్శనము ఎన్నెన్నో జన్మల పుణ్యఫలము. మైసూర్ చూడాలంటే దసరా నవరాత్రుల్లో వెళ్ళాలి. మైసూర్ సిటీ అంతా విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. ఫ్లవర్ షోలు నిర్వహిస్తారు. ఫ్లవర్స్తో రకరకాల ఆకృతులు చేస్తారు. పూల ఎగ్జిబిషన్ చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఎన్నో రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. సాయంత్రం పూట మైసూర్ ప్యాలెస్ విద్యుత్ దీపాలంకరణ చూడటానికి కొన్ని లక్షల మంది వస్తారు. ముందు బుక్ చేసుకోకపోతే ఎక్కడా రూమ్స్ కూడా దొరకవు. మైసూర్లో ఇంకా చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. మైసూర్ వెళితే చాముండి కొండ మీద ఉన్న అమ్మవారిని తప్పకుండా దర్శించండి. శ్రీ మాత్రే నమః. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.